సుకుమార్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు ముఖా విజయ్ కుమార్ గారికి, చిన్నబాబు గారికి, జనసేన నాయకులు కిరణ్ రాయల్ గారికి, రాజారెడ్డి గారికి, సుభాష్ మేడం గారికి, అదేవిధంగా మన హేమంత్ గారికి, అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మన బీజేపీ పెద్దలు భానుప్రకాష్ అన్న గారికి, సుబ్రహ్మణ్యం అన్న గారికి, భాస్కర్ గారికి, అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా చక్కటి ప్రోగ్రాం, నేను చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ప్రోగ్రాం. ఎందుకంటే రాష్ట్రంలో అరాచక పాలన ఏ విధంగా స్టార్ట్ అయిందో మనం చూసాం. పూర్వం రాజులు రాజ్య పరిపాలన చేసినప్పుడు ధనం లేకపోతే వాళ్ళే దొంగల్ని సృష్టించేవాళ్ళు. అంటే ఊర్ల పైన పడి దోచుకుంటారా, దోచుకొని అది తీసుకొచ్చి నాకు ఇవ్వండిరా అని చెప్పేవాళ్ళు. ఆ విధంగా ఈడేంటంటే రాజు కూడా దొంగ అయిపోయినాడు. రాజు కింద స్థాయి వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ ఊరికి ఒక దొంగని పెట్టారు. వాడు ఒకరితో పోయింది అనుకుంటే వాళ్ళు ఒక 50 మందిని తయారు చేశారు. వాళ్ళందరూ ఏంటంటే 50 మంది 50 మంది కార్పొరేటర్లు, వాళ్ళలో ఇంట్లో ఉండే వాళ్ళని అందరినీ కూడా ఈ భూ కబ్జాదారులుగా చేసి వాళ్ళని చూస్తుంటే అసలు చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ భూములు లాక్కొని వాళ్ళు రేట్లు కడుతున్నారు. నాకు 5 కోట్లు, నాకు 10 కోట్లు, నాకు 20 కోట్లు. అది కాకుండా మనం చూసాం, మన ఊర్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద పెద్ద రోడ్లు వేసామని చెప్పి ఓట్లు అడుగుతున్నా, ఈరోజు రోడ్ల పైన తిరుగుతున్నారు. ఆ స్కామ్ ఒకటి చాలు. మొన్నటి మొన్న ఒక అతను చెప్పాడు నాకు, ఇక్కడి నుంచి జేసీ పోతూ పోతూ ఒక ఫైల్ పైన సంతకం పెట్టాడంట. ఏమని సంతకం పెట్టాడంటే 70 కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్ తీసుకున్న ఏవైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి ఆ భూమే కాదు అని. అంటే డాక్యుమెంట్ కూడా వాడిది కాదు, భూమి వాడిది కాదు, కానీ వాడికి 70 కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్ అయితే ఇచ్చేశారు. ఆ 70 కోట్లు ఎవరు తీసుకున్నారు? ఎమ్మెల్యే గారు తీసుకున్నారా? వాళ్ళ అబ్బాయి తీసుకున్నారా? లేకపోతే ఎవరు తీసుకున్నారని బయట తెలవాలి కదా. భూమి లేని భూమికి కూడా పత్రాలు సృష్టించి టీడీఆర్ బాండ్లు కొట్టేశారు. అది కాకుండా భూమి ఎవరిదైతే వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. ఇంతకుముందు మధు నాకు ఒక వీడియో పెట్టాడు, అన్నారు కాళహస్తిలో ఒక ఇదే మరి ఒక మహిళ, ఆమె భూమి కబ్జా ఎలా చేశారని. ఇక్కడ చూసినట్టయితే కరెంటు పోల్ ఉంది దాంట్లో, అంటే పక్క సైట్లో, వీళ్ళ సైట్లో కరెంటు పోల్ లేదు. ఈ భూమి నువ్వు అమ్మకపోతే నీ భూమిలో నుంచి కరెంటు వైర్ తీసుకెళ్తారని కరెంటు వైర్ వేశారు. అంటే రేటు తగ్గుతుంది కదా, నువ్వు ఇంతకే ఇవ్వాలి, ఇంతకే చేయాలి అంటే ఎంత దారుణంగా తయారైందారంటే, అన్న ఊకాన్ని ఇంతకుముందు చెప్పాడు, ఒక జీవో తీసుకొచ్చారని. ఆ జీవో సారాంశం ఏంటంటే, కోర్టుకి మనిషి నా భూమి, ఇప్పుడు నా భూమి ఎవరైనా కబ్జా చేశారంటే నేను కోర్టుకు వెళ్ళేదానికి ఎలిజిబిలిటీ కాదు, నేను సీసీఎల్ఏకి వెళ్ళాలి. సీసీఎల్ అంటే ఎవరు? ఈ ఎంఆర్ఓలు, ఈ ఆర్డీఓలు, వీళ్ళు రాసే ఇది. లాస్ట్కి ఏం చేస్తారంటే, ఇది ఒక చెట్టు కింద మధ్యస్థం మారిపెట్టి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కూర్చొని, రే నువ్వు ఎంత ఇస్తావు చెప్పు, నువ్వు 50 ఇస్తావా, నువ్వు ఎంత ఇస్తావు, ఇదైనా ఆక్షన్లో వేలం పాట మారు పాడుకుంటారు మన భూములు. అంతకు మించి చేసేది ఏమీ లేదు. అంతకు పోగా సర్వే రాయలు నాటుతున్నారు. సర్వే రాయల పైన ఆయన బొమ్మేశాడు.
ప్రతి సర్వే ఆయన దీనిపైన ఆయన బొమ్మ, నా భూమి పైన నీ బొమ్మ ఏదంటే నేను రాజుని కదయ్యా, నేను ఈ బొమ్మ వేసుకుంటానండి. రాష్ట్రంలో ఆయన బొమ్మ వదిలితే మన ఇంటి బొమ్మ మన ఎమ్మెల్యేలు బొమ్మ వేస్తారు. వేసి ఇది కూడా మా ఎమ్మెల్యేకి రాసియాలి, మా ఎమ్మెల్యే కొడుకు రాసియాలి, ఇట్లా ఇట్లా మొదలవుతున్నారు. దొంగలు ఎక్కడో లేరు. అసలు ఎంత పవిత్రమైన ప్లేస్ తిరుపతి, అలా ఎలా ఉండే తిరుపతిని ఎలా చేశారు వీళ్ళు? అసలు తిరుపతిలో రౌడీయిజం కానీ అన్న చెప్పినట్టు డ్రగ్ అడిక్ట్లు అయిపోయింది, గాంజా తాగుతున్నారు, మద్యం తాగుతున్నారు. అంటే ఒక హోలీ సిటీని దారుణంగా తీసుకొచ్చారు. మళ్ళీ ఇవన్నీ చెప్తున్నారంటే మళ్ళీ మేము గెలవాలి. ఇంకోసారి గెలవడం అనేది జరిగితే మనం అందరం మన ఇల్లు వాళ్ళ పేరు పైన రాసేసి పక్క ఊరికి వెళ్ళిపోవాలి, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. అఖిలపక్షం ఏదైతే ఈరోజు మనం అందరం కూర్చున్నామో, అన్న చాలా చక్కగా చెప్పాడు, మనకి లాయర్లు కావాలి. ఒక డిసిషన్ మేకింగ్ తీసుకోవాలంటే ఉమ్మడిగా ఒక లాయర్స్ టీం ఉండాలి, ఉమ్మడిగా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు ఉండాలి. నీతివంతమైన పోలీస్ ఆఫీసర్లు ఖచ్చితంగా ఉంటారు, వాళ్ళను కూడా రిటైర్డ్ ఆఫీసర్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అదే విధంగా ఏ విధంగా అయితే బీజేపీకి మన పార్టీ ఉంటారు, సైనికులు ఉంటారు, ఏ విధంగా ఫైట్ చేస్తారో ఖచ్చితంగా మన తిరుపతికి పోతే ఇప్పుడు సైనికులు అవసరం. జన సైనికులు, తెలుగుదేశం పార్టీ సైనికులు, బీజేపీ సైనికులు అందరూ కలిసి ఒక సైన్యం ఏర్పాటు చేయాలి. తర్ఫీజు కూడా వేయాలి. ఎందుకంటే వీళ్ళు తాగేసి తిరుపతి సైన్యం, అఖిలపక్ష తిరుపతి సైన్యంగా ఒకటి పెట్టి వీళ్ళ కర్రసాములు నేర్పించాలి.
తిరుపతి సైన్యం.
కష్టం, ఎందుకంటే వాళ్ళు తాగేసి చూసి కొడతా ఉంటారు. కర్రసాముతో పాటు అన్ని తయారయ్యాల్సిన సిద్ధం ఉంది. ఓటుతో ఇంతకుముందు మన ఓటునే మనం ఉండేది పోయి చూసుకునేదానికి. ఈరోజు ఓటర్స్ డే. ఎన్ని ఓట్లు మార్చేసినారు? ఓటు మారిస్తే మార్చినారా? నా ఫోటో మార్చారు, నా పేరు మార్చారు, మా నాయన
తిరుపతి వైసీపీ అభ్యర్థి ఊరంతా బోర్డులు పెట్టాడు, సిద్ధం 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 అని.
సిద్ధం. దేనికి సిద్ధం?
దేనికి సిద్ధము?
ఓటు వాళ్ళు సిద్ధం అని చెప్పింది దేనికంటే, సిద్ధం దేనికని చెప్పారంటే మీ ఇల్లు లాక్కునేదానికి మేము సిద్ధం, అర్థం కావట్లా?
కబ్జాలకా? ఆయన సిద్ధం అంటే మనం యుద్ధం ఆడాలి ఇంకా. సిద్ధం అంట.
మీకు మద్యంలో దింపించేదానికి సిద్ధం, మీకు గాంజా తాగిపించేదానికి సిద్ధం, మీ ఆస్తులు ఇప్పుడు ఇక్కడ వచ్చిన్నారు కదా, వీళ్ళ ఆస్తులు అన్ని లాక్కునేదానికి సిద్ధం.
అందుకనే ఊరంతా బోర్డులు పెట్టాడు, సిద్ధం సిద్ధం అనేసి. యుద్ధం ఆడాలి.
దేనికయ్యా సిద్ధం?
సిద్ధం దేనికి?
వీళ్ళు ఎలా తయారైపోయినారంటే అండి, వీళ్ళని కానీ ఈ స్టేజ్లో మనం అరికట్టకపోతే రేపు రాబోయే కాలంలో మనకు ఒక సెంటు భూమి కూడా మిగలదు.
మనం యుద్ధం మొదలు పెట్టాలి.
మన తల దాచుకునేదానికి కూడా ఒక సెంటు భూమి కూడా తిరుపతిలో లేకుండా చేస్తారు. తిరుపతి అభివృద్ధి చెందుతుంది కాబట్టే వీళ్ళు కుట్ర చేస్తున్నారు. వాళ్ళ ఆస్తులు అంతకుముందు ఎప్పుడున్నాయి, ఇప్పుడు ఎంత ఉంది? డబ్బు దాహం ఎలా వేసిందంటే అన్న చెప్పాడు, బకాసురులు, భూబకాసురులు ఏమి కావాలో దోచుకుంటున్నారు. ఇప్పుడు పంచపాండవులు అవసరం. వీళ్ళని భూస్థాపితం చేసేదానికి ఈ అఖిలపక్ష ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ సమర్థులే, బ్రహ్మాండంగా చేయగలిగిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ ఒక టీం వేసుకొని నేను చెప్పినట్టు ఒక సైన్యం ఏర్పడాలి, ఈ అరాచక పాలన పోవాలి, మహిళలకు రక్షణ కావాలి. తిరుపతిలో ఈ మధ్య భూమి ఎలా పోతుందో మహిళలకు కూడా రక్షణ లేదమ్మా. మీరందరూ కూడా ఏం చేయాలంటే ఎదిరించి నిలబడడం మన నైజం, తెలుగువాడి నైజం అది. ఖచ్చితంగా ఈసారి మన పోరాటానికి సిద్ధం అవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఏ కబ్జాదారణ ఇంతకుముందు ఒక ఆయన ఒక ఆర్మీ ఆఫీసర్ చెప్పాడు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అని, ఇది కూడా సృష్టిస్తారు. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య కూడా గొడవలు పెట్టి నువ్వు భూమి రాకోరా నీకు 20 లక్షలు ఇస్తాను, నువ్వు భూమి రాకోరా నీకు 50 లక్షలు ఇస్తాను చెప్పే స్కీములు కూడా చేస్తారు వీళ్ళు. అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. ఈ కమిటీ ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో దానికి మేమందరం కట్టుబడి ఉంటాం, మీ వెంట మేము నడుస్తామని తెలియజేసుకుంటూ బలమైన శక్తిగా.